హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఇవాల్టి వీడియోలో fourth lesson first speed, second speed, స్వరం అకారం ఎలా ప్రాక్టీస్ చేయాలనేది మనం ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మీరందరూ నేర్చుకుంటున్నారా, ప్రాక్టీస్ చేస్తున్నారా, అర్థమవుతుందా నేను చెప్పేది? మీకు ఏమీ అర్థం కాకపోయినా, మీకు ఏం డౌట్ ఉన్నా వెంటనే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే. సా పా సా పా సా. ఇప్పుడు స్వరంలోకి వెళ్ళిపోదాం. స్వరం first speed, fourth lesson first speed. సరి గా మా పా పా సరి గా మా ప ద ని సా ఆ ఆ ఆ సా ని ద ప మా మా సా ని ద ప మా గ రి సా ఆ ఆ ఆ ఆ. ఫస్ట్ స్పీడ్ ఇలా ప్రాక్టీస్ చేయండి. సెకండ్ స్పీడ్ కూడా పాడుకుందాం. సరి గ మా ప ప సరి గ మా ప ద ని సా ఆ సా ని ద ప మా మా సా ని ద ప మా గ రి స ఆ ఆ. ఇలా ప్రాక్టీస్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. దయచేసి లైక్ చేస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి చేసుకుంటే నా వీడియోస్ అన్నీ వస్తాయి. అసలు సంగీతం ఎందుకు నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి అనేది కూడా మీరు వీడియోల ద్వారా.